G S eighty five స్వాగతం. నేను సునీల్ చంద్ర. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా టీఆర్పీ జిల్లా నాయకులు కౌటం రవి పటేల్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే సునీల్.
Forty two percent reservation అనేది ఈ BC నాయకులకు, BC ప్రజానీకానికి అందిన ఫలమవుతుందా, అందని ద్రాక్షగా మిగులుతుందా? అది
అదే ఈరోజు కోర్టు లోపల మన గౌరవ హైకోర్టు లోపల ఈరోజు సుదీర్ఘమైనటువంటి చర్చ ఉపచర్చలు జరుగుతున్నాయి. అప్పుడు ఇప్పుడు నాలుగు గంటల వరకు పూర్తి స్థాయిలో ఎవరైతే ఆ ఒక నలభై forty two percent reservation bill లోపల ఇంప్లీడ్ అయిన వాళ్ళు దాదాపుగా పన్నెండు మంది అయ్యారు. నిన్నటి వరకు ముగ్గురు నలుగురు ఉండే, ఈ రోజుతో ఇంప్లీడ్ అయిన వాళ్ళ సంఖ్య పన్నెండుకు చేరుకున్నది. వాళ్ళందరి వాదనలు కూడా విన్న తర్వాత గౌరవ న్యాయస్థానాలు ఏ నిర్ణయం తీసుకుంటాయి, రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, అల్టిమేట్గా ప్రజలు ఏమనుకుంటారు, ప్రజల ఉద్దేశాన్ని పరిగణలోకి తీసుకుంటుందా అనేటువంటి అంశాలు చర్చలు జరుగుతున్నాయి. బహుశా ఆ ట్వెల్వ్ థర్టీ టు ఫోర్ వరకు కేసు వాయిదా ఉన్నట్టుండే. ఆ తర్వాత ఫోర్ తర్వాత మన అక్కడ జరిగేటువంటి ఆర్గ్యుమెంట్స్ను బట్టి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఢిల్లీ నుండి ఒక సీనియర్ అడ్వకేట్ని కూడా పెట్టుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా సీరియస్గా ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి కలరింగ్ ఇచ్చినా కూడా అల్టిమేట్గా ఇది తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎట్లయితే తెలంగాణ ప్రజలంతా ఎదురు చూసారో అదే క్రమం లోపల తెలంగాణ రాష్ట్రం లోపల BC ఉద్యమం కోసం ఇప్పుడు మరో తెలంగాణ ఉద్యమానికి కూడా సిద్ధం కావడానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కనీసం ఆరు ఏడు శాతం లేనటువంటి రెడ్డీలు వాళ్ళు పది శాతం రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ కోట ద్వారా అనుభవిస్తున్నారు. కానీ ఇక్కడ నూటికి డెబ్బై ఒక శాతం మంది బీసీలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారనేటువంటి ఈ మధ్యనే ఒక సర్వే కూడా రిలీజ్ చేయడం జరిగింది.
సర్వే
అలాగే ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి సర్వేలో బీసీలు ఎంత పర్సెంట్ ఉన్నారనేది కూడా వీళ్ళకి తే తేట తెల్లం అయిపోయింది. అయినా కూడా దాన్ని ఇప్పుడు ప్రజల ద్వారా తెలుసుకున్నటువంటి సమాచారాన్ని కూడా ప్రజలకు చెప్పలేనటువంటి ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ ఆధిపత్య కులాలు తమ గుప్పిట్లో నుండి ఈ BC ప్రజలు జారిపోతారో అప్పుడు మా రాజకీయ భవిష్యత్తుకి ఇబ్బందులు అవుతాయని చెప్పి వాళ్ళు ఈ యొక్క కట్టడి చేస్తూ ఉన్నారు. ఈ కట్టలు నింపుకోవడానికి అతి త్వరలోనే, ఎందుకంటే అతి భారీ ఉద్యమం BC ఉద్యమం స్టార్ట్ అయింది, మనో తెలంగాణ ఉద్యమం లాగా ఇది ముందుకెళ్ళేటువంటి పరిస్థితి. అలాగే తీన్మార్ మల్లన్న గారు కూడా ఈ కేసులో ఇంప్లీడ్ కావడం జరిగింది. ఏం జరుగుతుందనేది just wait and see, just one or two days.
ఇప్పుడు జిల్లాలో జిల్లాలో ఈ టీఆర్పీ పార్టీలోకి ఎవరి ఫ్లో ఎక్కువ ఉంది? పార్టీల వారీగా యూత్ ఎక్కువ ఉందా, లేకపోతే మహిళలదా, అంటే మధ్య వయస్సులో ఎవరిది ఎక్కువ ఫ్లో మీ పార్టీలోకి?
మా పార్టీలో అంటే యూత్ ఎక్కువ ఉంటారు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న టీం ఒకటి నుండి కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి టీఆర్పీ కూడా యూతే ఎక్కువ మేము మొబిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఉన్న వారికన్నా ఇప్పుడు ప్రజెంట్ పాలిటిక్స్ ఎట్లా నడుస్తుందంటే సోషల్ మీడియా వింగ్ ద్వారా నడుస్తున్నాయి. అంటే ఇప్పుడు శాటిలైట్ కానీ press print and electronic media కాకుండా సోషల్ మీడియా పాలిటిక్స్ నడుస్తున్నాయి. కాబట్టి ఎక్కువ మొత్తం లోపల సోషల్ మీడియా వాడేది యూతే కనుక ఖచ్చితంగా మాకు youth followers, Teenmar Mallanna young dynamic leader, I'm also నేను కూడా నియర్ బై యూత్ కాబట్టి నా కాన్స్టిట్యూషన్
మీ యూత్ నియర్ బై యూత్ యూత్ సార్, ఇప్పుడు మీ మీ జిల్లా నాయకత్వం అనేది విలేజ్ వైజ్గా ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ ఎవరు సర్పంచ్గా ఎవరు ఎంపీటీసీగా అనేది డిక్లేర్ జరిగిందా?
మాది అంతర్గతంగా జరుగుతుంది. నిన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఎవరైతే ఆశావాహులు ఉన్నారో కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ పార్టీలలో మీకు దక్కవలసినటువంటి స్థానాలు దక్కలేనప్పుడు మీకు తెలంగాణ రాజ్య B C S C S T minority ప్రజలకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ రెడ్ కార్పెట్ పరుస్తుందని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. ఎందుకంటే మాకు కావాల్సింది మా ప్రజలు. మా ప్రజలు ఏమైంది, ఈ అగ్రకులాల పార్టీ లోపల వాళ్ళు వాళ్ళ జెండాల కింద ఉన్నారు. ఇప్పుడిప్పుడే వాళ్ళు మేల్కొంటున్నారు. వాళ్ళు ఏ మనకు ఎవరి ద్వారా అన్యాయం జరిగింది, ఎందుకు అన్యాయం జరిగింది, ఎంత ఎంత దోపిడీ జరిగింది అనే అంశాల మీద వాళ్ళు కూలంకుషంగా చర్చ చేసుకుంటున్నారు. ఖచ్చితంగా అంతర్గతంగా even Congress party, B R S party, B J P పార్టీలో ఉన్నటువంటి చాలా పెద్ద పెద్ద లీడర్లు కూడా నాతో టచ్లో ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఈ పోరాటం కొనసాగించండి, అవసరమైన సమయంలో పెద్ద ఎత్తున మేమందరం కూడా మీతో కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
తీన్మార్ మల్లన్న పార్టీ కంటే ముందు వివిధ పార్టీలలో ఉన్న వ్యక్తులు కూడా మల్లన్న టీం మెంబర్గా ఉన్నారు. ఇప్పుడు మల్లన్న పార్టీ స్థాపించిన తర్వాత మీ పార్టీకి వస్తున్నారంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళు ఏదో ఒక పోటీ చేయడం అవకాశం కోసం వస్తున్నారా, లేదంటే నిజంగా బీసీ అనే అవకాశాన్ని ఖచ్చితంగా మనం బలోపేతం చేయాలి అని వస్తున్నారా?
అవును,
ఇంకా వేరే పార్టీలో వండుకుంటా కూడా మీ పార్టీకి అగ్నిస్ట్గానో లేకపోతే మీ పార్టీకి అనుకూలంగానో కూడా ఒక నిఘా వర్గం మీకు ఉందా?
అయితే మా పార్టీకి అగనిస్టే కానీ మా టీంకి అగనిస్ట్గా ఎవరు ఉండరు. ఎందుకంటే మేము కరప్షన్ చేయం, అవినీతికి పాల్పడం, డబ్బులతోటి మనకి పని లేదు, రాజకీయాలతోటి పని లేదు. ప్రజాసేవ ఒకటి, ప్రజలకు ఏది కావాలనో ప్రజలను మేలుకొల్పడం కోసమే మేము పనిచేస్తాం. కాబట్టి మాకెవరు శత్రువులు ఉండరు, అందరూ మిత్రులే. All parties all my friends. కాబట్టి ఇక్కడ ఏమంటున్నా అంటే నేను రాజకీయ అవకాశాలు కల్పిద్దామని చెప్పి అనుకుంటున్నాను మేము. ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి రాజకీయ అవకాశాలు దొరకడం లేదు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, యూత్ను ఎక్కువ మొబిలైజ్ చేసి, ఎందుకంటే యూత్ యూత్ ఏం చేస్తారంటే వాళ్ళకు డబ్బులతోటి పని లేదు, రాజకీయ అనుభవం ఉండదని చెప్పి వేరే వాళ్ళు ఇతర పార్టీల వాళ్ళు వాళ్ళని ఎంటర్టైన్ చేయరు. ఎవరైతే గతంలో సంపాదించుకున్న వాళ్ళు, డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు, సీనియర్ లీడర్ అనుకునే వాళ్ళకి అవకాశాలు ఇస్తారు. కానీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ తీన్మార్ మల్లన్న ఉద్దేశం ఏంటంటే మనం యూత్ని ఎంటర్టైన్ చేసుకొని, ఇప్పుడు మనం నైన్టీన్ ఎయిటీ వన్ ఎయిటీ టూలో అంటే అప్పుడు నేను పుట్టలేదు, ఆ క్రమం లోపల నేను చదివిన కొంచెం నేను తీసుకున్న హిస్టరీ తీసుకుంటే ఎన్టీ రామారావు గారు ఫ్రెషర్స్, ఓన్లీ ఎన్టీ రామారావు మాత్రమే ఈ రాష్ట్రానికి వెల్ ఎస్టాబ్లిష్ ఎస్టాబ్లిష్డ్ పర్సన్. అంటే ఆయన ఒక పొలిటికల్ కాదు, ఫిలిం యాక్టరే కాబట్టి అప్పుడు ఆయన ఒక దేవుడిలాగా కొలిచేది.
పొలిటికల్గా. ఓకే.
కానీ ఆయన తర్వాత వచ్చిన వాళ్ళంతా క్యాడర్. జస్ట్ అక్కడ ఆంధ్రాలో ఒక young student just twenty three and half years బాయ్ని తీసుకొని ఆయన ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తే ఈరోజు సీనియర్ నాయకుడు in T D P party in politics politics. కాబట్టి మనం ఏం చేస్తున్నాం అంటే ఎవరైతే యంగ్స్టర్స్ ఉంటారో నా దగ్గరికి అందరూ వస్తారు. కాకపోతే వీళ్ళని నేను ఇప్పటి నుండి ప్రిపేర్ చేసుకుంటే నేను ఫ్యూచర్లో గొప్ప లీడర్లు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కనుక నేను ఎక్కువ మొత్తంలో యూత్ని ఎంటర్టైన్ చేస్తా, పెద్దవాళ్ళని కూడా తీసుకుంటాం, వాళ్ళకు కావాల్సినటువంటి అవకాశాలు వస్తాయి, వాళ్ళకు కూడా మంచి అవకాశాలు కల్పిస్తాం.
ఈ అగ్రకులాల చేతిలో ప్రభుత్వాలు ఉన్నదానికి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధ్యమై స్థానిక సంస్థల్లో కనుక అవకాశం వస్తే, బీసీలకు ఎక్కువ మొత్తంలో రాజకీయ అవకాశం వస్తే ఈ రాజకీయంలో జరిగే మార్పు ఏంటి, ప్రజలకు ఏ విధంగా అది అందుబాటులోకి వస్తాయని మీరు భావిస్తున్నారు?
అయితే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తే ఆల్రెడీ రిజర్వేషన్లు అనేవి ఇప్పుడు మన గ్రామీణ ప్రాంతాలలో ఏ గ్రామానికి ఏ మండలానికి కావాల్సినటువంటి రిజర్వేషన్లు ఆల్రెడీ చెప్పడం జరిగింది. చెప్పిన క్రమంలో ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ వస్తే ఎట్లా, రాకపోతే ఎట్లా అనేది నెక్స్ట్ మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి వచ్చినటువంటి ఏవైతే ఈ ఆర్డినెన్స్ ఉందో దాని మీద మనము ఎవరిని పోటీ చేపియాలంటే ఆ సంబంధిత మనకు గ్రామ శాఖకు సంబంధించినటువంటి యూత్ ఉన్నారో వాళ్ళను మొబిలైజ్ చేస్తున్నాం, వాళ్ళతో కాంటాక్ట్లో ఉన్నాం. ఏ క్షణానైనా నామినేషన్ వేయాల్సి వస్తే ఖచ్చితంగా ఎక్కడ వాళ్ళు అక్కడ నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు మన పార్టీలో.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అటు ఎన్టీఆర్ అంటే నాయుడు అంటే కమ్మ అంట కావచ్చు, తర్వాత చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత మళ్ళా వెల్మదొర అని ఇప్పుడు మాట్లాడుతున్నారు కేసీఆర్, తర్వాత మళ్ళీ రెడ్డి.
మనం ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుండి కూడా
రవణ్ రవణ్ ఒక్క మాట. ఇప్పుడు తర్వాత మరి మల్లన్న కనుక అంటే ఈ ఉద్యమం సాధ్యమై సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, రేపు ఎమ్మెల్యేలుగా కనుక గెలిస్తే మరి మల్లన్న పటేల్, ఆ తర్వాత రెడ్డి, వెలమ, కమ్మ, నాయుడు, ఇది పోయి మల్లన్నకు వస్తే మళ్ళీ పటేల్ యాజమాన్యం జరుగుద్ది అంటున్నారు. నిజంగా ఇది పటేలా లేకపోతే బీసీలో ఒక క్యాండిడేటా?
మున్నూరు కాపు అనేది పటేల్ పూర్తి స్థాయిలో ఒక రైతు కుటుంబానికి చెందినటువంటి బీసీలు మున్నూరు కాపులు. అయితే పటేల్ అనేది మనము గతంలో కూడా చాలాసార్లు నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు సపోజు ముది రాజులు ఉన్నారు, వాళ్ళు రాజులు కాదు, బీసీలు. గొల్లులు ఉన్నారు, యాదవులు. అలాగే ఇప్పుడు మన ఎస్సీ బిడ్డలు ఉన్నారు, వాళ్ళు ఏం పెట్టుకుంటున్నారు, ప్రతి వెనకాల మాదిగా అని పెట్టుకుంటున్నారు. అదే ఇతర కులాలు మాదిగా అంటే తప్పు, కానీ వాళ్ళు పెట్టుకుంటే తప్పు లేదు. అంటే ఈ క్రమం లోపల ఏమవుతుందంటే కులాల వారీగా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన అనాదిగా వస్తున్నటువంటి ఈ తోకలు ఏవైతున్నాయో ఆ రోజు ఆ ఆ కులాన్ని తెలియపరచడం కోసమే పెట్టుకుంటారు తప్ప. ఇప్పుడు సపోజ్ మధుసూదన్ చారి గారు ఉన్నారు, మధుసూదన్ అంటే సరిపోతుంది, చారి అంటే అక్కడ వాళ్ళ కులాన్ని రిప్రజెంట్ చేస్తున్నారు. అలాగే రమణారెడ్డి, సత్యనారాయణ రావు, ఇప్పుడు సపోజ్ హరిశంకర్ గౌడు, అంటే
ఆధిపత్య ధోరణి ఉంటుందా ఉండదా?
ఆధిపత్య ధోరణి ఉండదు కదా. అట్లయితే ఈ ఆధిపత్యం ధోరణి ఉన్నప్పుడు ఆధిపత్య ధోరణిలో మేమే ముందు ఉండాలి ఫస్ట్. వాస్తవానికి బీసీలలో అత్యధికులుగా ఉన్నది మున్నూరు కాపులు. మరి ఇన్ని సంవత్సరాల నుండి మేము అధికారంలో ముఖ్యమంత్రి ఎందుకు కాలేదు, మంత్రులు ఎందుకు కాలేదు? ఒక ఇప్పుడు ఎన్నో అవకాశాలు వచ్చినట్టు డి శ్రీనివాసరావు డి శ్రీనివాస్ గారు కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి కావాలి, పొన్నా లక్ష్మణ విహెచ్ హనుమంత్ కావాలి కాంగ్రెస్ పార్టీలో, అంత సీనియర్ లీడర్లు ఉన్నారు. ఆ రోజు వాళ్ళు పటేల్సే కదా, ఆ రోజు ఎందుకు కాలేకపోయారు ముఖ్యమంత్రులు? అంటే ఎవరైతే ఇప్పుడు బండి సంజయ్ ఉన్నాడు, బండి సంజయ్ బీజేపీలో ముఖ్యమంత్రి అయ్యే స్థాయి ఉన్నా కూడా తీసి పక్కన పెట్టారు. అంటే ఎవరైతే మున్నూరు కాపుల్లో రాజకీయంగా కొద్దిగా వాళ్ళకు అవగాహన ఉంటుంది, ముందుకు వెళ్తారు తప్ప వాళ్ళు అంతకన్నా ముందుకు వెళ్ళనివారు. ఇప్పుడు ఇదే ఇంటర్వ్యూలో మీరే అడుగుతున్నారు, ఇప్పుడు రమణారెడ్డి లే లే మన ఎవరైతే చంద్రశేఖర్ రావు, రేవంత్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు వీళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు కదా, ఇప్పుడు నెక్స్ట్ పటేల్ అవుతాడని అడుగుతున్నారు. అదే వీళ్ళు అయినప్పుడు ఎవరు క్వశ్చన్ చేయలేదు, అది నాయుడు అయినప్పుడైనా, రెడ్డి అయినప్పుడైనా, రావు అయినప్పుడైనా. అంటే మన సామాన్యమైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ బిడ్డలు ముందుకెళ్తేనే వెనక లాగేది కూడా మన వాళ్ళే. అంటే ఈ క్వశ్చన్లు ఎవరు వాళ్ళ దగ్గర దాకా పోలేరు, కాబట్టి మన వాళ్ళని అడుగుతారు. సంతోషం, అడగడంలో తప్పు లేదు, దానికి మనం వివరణ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు బీసీలలో ఉన్నటువంటి అన్ని కులాలు పైకి రావాలి. ఎవరైతే అసెంబ్లీ మొహం చూడని వాళ్ళు ఇంతవరకు నూట ముప్పై నాలుగు బీసీ కులాలలో ఇంతవరకు ఇప్పుడు సపోజు ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకు ఉంది, ఎవరో ఒకరు ఎమ్మెల్యే అవుతున్నారు, వాళ్ళకు మంత్రి స్థానాలు దక్కుతున్నాయి, వాళ్ళకు కావాల్సినటువంటి రిజర్వేషన్ ఫలాలు కూడా అందుకుంటున్నారు. కానీ మనకు స్వతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై ఐదు కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంట్ అయ్యి డెబ్బై ఐదు సంవత్సరాలు, స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినా కూడా ఇంతవరకు ఏ అటువంటి రాయితీలు పొందని కులాలు ఏవైతే ఉన్నాయంటే అవి బీసీ కులాలు.
డైరెక్ట్ చెప్పండి, ఓసీ నాయకత్వంలో అంటే పది పరిపాలన రూపంలో ఇప్పటివరకు ఓసీలు ఉన్నారు, బీసీలకి ఎస్సీ ఎస్టీలకి ఏ రకమైన అన్యాయం జరిగింది రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా, గౌరవపరంగా కూడా?
రాజకీయ పరంగా అలాగే సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా దోపిడైంది మాత్రం బీసీ ప్రజలు, ఇది పక్కా. అందుకోసమే పర్టికులర్గా తీన్మార్ మల్లన్న గారు కూడా బీసీ ప్రజలు అరవై రెండు శాతం ఉన్నోళ్ళు వివిధ పార్టీల గొడుగు కింద ఉన్నారు కాబట్టి వీళ్ళని ఏకతాటి చేయడం కోసమే మనం బీసీ జేఏసీ అని పెట్టడం జరిగింది. పెట్టిన క్రమం లోపల బీసీలకు ఎంత అన్యాయం జరిగిందో ఈ సంవత్సర కాలం లోపల ప్రతిరోజు క్యూన్యూస్ వేదికగా తీన్మార్ మల్లన్న గారు ఆ యొక్క అంశాలను మనకు జరుగుతున్నటువంటి ఇబ్బందులను, మనం కోల్పోయినటువంటి అన్నిటిని కూడా క్లుప్తంగా కూలంకుషంగా చెప్పడం వల్ల ఈరోజు బీసీ ప్రజలంతా కూడా చైతన్యం కావడం జరిగింది.
రేపు కోర్టు తీర్పులు కనుక బీసీ అనుకూలంగా వస్తే
కోర్టు తీర్పులతో ఇంకా పర్లేదు. ఇప్పుడు కోర్టు తీర్పు లేకున్నా కూడా స్థానిక సంస్థల్లో యాభై ఒక్క శాతం మంది స్థానిక సంస్థల్లో మనకు ఆల్రెడీ విజయం సాధించారు ఇంత గతం లోపల కూడా. ఇప్పుడు ఈ ఈ కాలంలో కూడా మన స్థాయి ఎక్కడి వరకు పోతుంది? సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీ జెడ్పీటీసీ తక్కువ, ఇంకా సర్పంచ్, ఎంపీటీసీ, వార్డు మెంబర్ కానీ ఉంటుంది తప్ప ఈ స్థాయిని మించి ఏదైతే జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీ, రాజ్యసభ సభ్యుల వరకు పోవాలంటే మాత్రం ఖచ్చితంగా రాజకీయంగా బీసీలకు నలభై రెండు శాతం, ఎందుకంటే అరవై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడం తప్పు లేదు. ఎందుకంటే ఇక్కడ ఏమంటున్నారంటే రాజ్యాంగం ప్రకారం యాభై శాతం ఏ కులానికి కూడా ఆ రిజర్వేషన్ మించ దాటద్దు అనేది ఒక ఉంది.
దాటకూడదు,
కానీ ఇదే తమిళనాడు లోపల అరవై రెండు శా అరవై రెండు శాతం వాళ్ళు తీసుకుంటున్నారు బీసీలు.
ఆబ్జెక్షన్ లేదు అక్కడ.
ఆబ్జెక్ట్ అంటే మనకు అది కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ అని ఉంటాయి. ఆ అమెండ్మెంట్ చేసుకొని కూడా మనకు ఇక్కడ బీసీలకు ఏదైతే వెనుకబడ్డ తరగతులు ఉన్నాయో వాళ్ళకి అన్యాయం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ కూడా తీసుకోవచ్చు.
మరి ఈ రాజ్యాంగ సవరణ జరగాలంటే, అదే కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ జరగాలంటే అసలు ఇక్కడ మేజర్గా ప్రాబ్లం ఎవరు చేస్తున్నారు? సీఎం చేస్తున్నారా లేకపోతే ఆధిపత్య కులాలు చేస్తున్నారా, ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడు సీఎం అంటే ఎవరు? ఆధిపత్య కులాలకు సంబంధించిన ఆయన కదా.
ఒక్కరిని సపోర్ట్ సరిపోతుందా?
లేదు, ఇప్పుడు ఓన్లీ ప్రతిపక్ష, ఇప్పుడు ఈ అధికార పక్షం కానీ విపక్షం కానీ ఇతర బీజేపీ పార్టీలు కూడా అన్నీ కూడా ఏకతాటికి వచ్చి అగ్రకులాలన్నీ కూడా బీసీలను అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్నాయి. రేపు బీసీలు ఎదిగితే వాళ్ళు ఎమ్మెల్యేలు అయితే, ఎంపీలు అయితే, మంత్రులు అయితే మన మనుగడే ప్రశ్నార్థకం అయిపోతుంది. ఇప్పుడు ఆర్థికంగా సామాజికంగా మనం ముందున్నాం కనుక మన ఆధిపత్యాన్ని కొనసాగించాలని ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఒక రెడ్డి జాగృతి అధ్యక్షుడు ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు ఇవ్వద్దని అక్కడ కొట్లాడుతున్నాడు.
సరే, రేపు నిజంగా బీసీకే అవకాశాలు వస్తాయి. ఇప్పటి వరకు ఇటు ఓసీల వల్ల రమణ ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట తీసుకుంటారు.
అవకాశాలు వస్తే కదా, అవకాశాలు వచ్చింది తీసుకుంటాం.
ఇప్పుడు ఇప్పటివరకు ఎస్సీ ఎస్టీలు బీసీల కంటే కూడా తీవ్ర స్థాయిలో నష్టపోయి ఉన్నారు. ఇప్పుడు బీసీకి కనుక అవకాశం వచ్చిన తర్వాత అటు రెడ్డిలకు ఇటు ఎస్సీ ఎస్టీలకు సమన్వయం చేస్తారా? మళ్ళీ ఓసీల చేతిలో నక్కిపోయినట్టే బీసీల చేతిలో కూడా ఎస్సీ ఎస్టీకి అన్యాయం జరుగుతుందా?
ఇప్పుడు ఈరోజు మీరున్నారు, బహుశా నువ్వు ఒక దళిత బిడ్డ, నువ్వు నాతో కలిసి భోజనం చేస్తున్నావు, నాతో కలిసి తిరుగుతున్నావు, నువ్వు వాళ్ళతో తిరగలుగుతావు. నేను ఒక బీసీ బిడ్డనే కనుక నేను హక్కును చేర్చుకుంటున్నాను. ఇట్లనే ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అనే స్లోగన్ తోటి బహుజనవాదంతో మేము ముందుకు పోతున్నాం. ఇప్పుడు మొదటి నుండి కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ఐక్యంగా ఉన్నారు. ఇప్పుడు చాకలి ఐలమ్మ కాంచెలు మొదలు పెడితే, కొమరంభీం కాంచెలు మొదలు పెడితే బెల్లి లలితక్క కానీ, ఇలాంటి ఎంతో మంది, మారోజు వీరన్న, ఇలాంటి ఎంతో మంది. ఇప్పుడు మారోజు వీరన్న ఎవరు? చారి వర్గానికి సంబంధించి, ఆయనతో ఎస్సీ లేరా, ఎస్టీ లేరా, మైనార్టీ లేరా? అంటే ఒక ఉద్యమకారుణ్ణి మళ్ళీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే అగ్రకులాలు ఈ మన బహుజనులు ఏదైతే ఉన్నారో మాల మాదిగలు కానీ, లంబాడాలు కానీ, మైనార్టీలు కానీ వీళ్ళందరికీ దూరం చేయడం, అగో పటేల్ చూడంటున్నారు. అంటే ఇక్కడ ఏమవుతున్నదంటే నిజంగానే కావచ్చు, ఇన్ని రోజులు రెడ్డిల పరిపాలన చూసినాం, వెలమల పరిపాలన చూసినాం, నెక్స్ట్ పటేల్ పరిపాలన వస్తుందేమో. మరి ఇంత బలంగా మాట్లాడటం ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా? చూపియండి. సరే వాళ్ళ సారథ్యంలోనే పోదాం.
సరే, ఇంకో మాట, మరి సీఎం రేవంత్ రెడ్డి గారు బీసీ కులగణన చేపించి ఇప్పుడే మళ్ళీ బీసీకి అవకాశం రాకుండా చేస్తుండంటే నిజంగా ఇంత ఉద్యమం జరుగుతుందని తను ఊహించలేదా, లేకపోతే నిజంగా తనకు బీసీలు అర్థం చేసుకోవట్లేదా?
అయితే ఈ అయితే ఇంత ఉవ్వెత్తున ఉద్యమం మరో తెలంగాణ ఉద్యమం వస్తుందని మా మామూలుగా ఈ అగ్రకులాలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయని రీతిలో వచ్చింది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈవెన్ ఢిల్లీ నుండి కూడా ఒక సీనియర్ అడ్వకేట్ గారిని తీసుకొని వచ్చి బీసీ రిజర్వేషన్ పైన వాళ్ళు చర్చలు చేపించుకుంటున్నారు, అలాగే వాళ్ళ తరఫున వాదించుకుంటున్నారు. కాబట్టి ఇది చాలా బలంగా ఉంది కాబట్టి ఈరోజు వీళ్ళు ప్రతి ఒక్కరి నోట కూడా బీసీ అనే మాట వస్తుంది. ఎందుకంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తే ప్రశ్నార్థకం కాబోతుంది కనుక ఖచ్చితంగా అనివార్యంగా ప్రతి పార్టీలు కూడా, ప్రతి నాయకుడు కూడా బీసీ, ఈరోజు కల్వకుంట్ల కవిత ఏమంటుంది, ప్రతిరోజు బీసీలకు న్యాయం జరగాలంటది. ఆమె పరిపాలన ఒక్క మహిళకు మంత్రి పదవి ఇవ్వలే, ఒక మహిళ బీసీని ముందు కూర్చోబెట్టుకోలే. అలాంటి వాళ్ళు ఈరోజు బీ అనివార్యంగా బీసీ అనవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు రమణారెడ్డి అంటున్నాడు, సత్యనారాయణరావు అంటున్నాడు, రేవంత్ రెడ్డి అంటున్నాడు, కల్వకుంట్ల కవితను చంద్రశేఖరరావు అంటున్నాడు, కేటీఆర్ అంటున్నాడు, హరీష్ రావు అంటున్నాడు, కిషన్ రెడ్డి అంటున్నాడు. ప్రతి ఒక్కరు కూడా అనివార్యంగా బీసీ అనకుండా ఈ రాష్ట్రంలో రాజకీయ వ్యవహారం జరగదు. పాలిటిక్స్ అనేది నెక్స్ట్ టర్మ్ లోపల బీసీ చుట్టే జరుగుతాయి. బీసీలు మళ్ళీ ఎస్సీలను కలుపుకొని ఇప్పుడు దాదాపుగా పద్దెనిమిది శాతం ఉన్నప్పుడు ఎస్సీలను కలుపుకొని, పన్నెండు పదకొండు శాతం ఉన్నట్టు ఎస్టీలను కలుపుకొని, పదకొండు పది శాతం ఉన్నటువంటి మైనార్టీలను కలుపుకొని, తొంభై నాలుగు శాతం ఉన్నటువంటి బహుజనులంతా కలిసి ఈ రాష్ట్రంలో రాజ్యాధికారం సాధించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
అయితే రవణ, ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం పోయిందో, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో, ఇదే అదునుగా బీసీలంతా ఐక్యం కావడం కోసం రేవంత్ రెడ్డి అవకాశం ఇచ్చిండు అనే రకంగా బీఆర్ఎస్లో ఉన్న పై స్థాయి నాయకులు అనుకుంటున్నట్టు సమాచారం. అయితే నిజంగా కాంగ్రెస్ రావడం వల్లనే బీసీ నాయకత్వం పుంజుకుందా? మల్లన్న దానికి సపోర్ట్గా ఉండడం వల్ల ఇంత చైతన్యం వచ్చిందా? కేసీఆర్ అనే అతను గద్దె దిగడం వల్ల మీరు పుంజుకున్నారా? ఇదే కేసీఆర్ కనుక ఉండుంటే భయపడేవారా? ఈ విధంగా ముందుకెళ్ళేవారా?
అయితే దీనికి ఒక మన ఎగ్జాంపుల్ తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర సాధన సహకారం కావడానికి చాలా దురదృష్టవశాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంతకుముందు ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చి మనకు ఉన్నటువంటి ఇదే తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను కూడా తన పార్టీలో చేర్చుకొని అప్పుడు తెలంగాణ వాదాన్ని నిర్వీర్యం చేయడం జరిగింది. అదే క్రమంలో చాలా దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోవడం వల్ల అనూహ్యంగా తెలంగాణ ఉద్యమం స్పీడ్ అందుకుంది. అట్లనే బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగైపోయిన క్రమం లోపల ఆ తీన్మార్ మల్లన్న గారు ఏదైతే ఈ కాజ్ తీసుకున్నారో బీసీలకు నా ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు వాళ్ళకి కావాల్సినటువంటి రిజర్వేషన్ ఉంది, ఈ ఆధిపత్య కులాలకు ఈడబ్ల్యూఎస్ ఉంది, కానీ నా బీసీలకు మాత్రం ఏ విధమైనటువంటి రిజర్వేషన్ లేదు. ఖచ్చితంగా నేను ఒక బీసీ బిడ్డగా నేను పోరాడుతున్న పోరాటం ఒక రకమైనటువంటి మంచి పోకడలకు దారితీయాలని చెప్పి ఈ యొక్క అంశాన్ని తీసుకోవడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున దీని అనూహ్య స్పందన ప్రజల నుంచి వచ్చింది. ఖచ్చితంగా మనం బీసీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి సరంజామా ముందుకు వచ్చింది. తద్వారా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకొని మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇది నేటి అంశం. ఇప్పుడు కోర్టుల తీర్పు తర్వాత ఈ విధంగా ఉండబోతుంది. అనుకూలంగా ఇస్తే వస్తే ఎట్లా, ప్రతికూలంగా వస్తే ఎట్లా అనేది అందరూ వేచి చూడాల్సిన సందర్భం. అది ఈరోజు ఆల్రెడీ కంప్లీట్ అయ్యే దశ కంప్లీట్ అయ్యే దశకు వచ్చింది. బీసీ నాయకత్వం కనుక ముందుకెళ్ళి పరిపాలన కనుక చేస్తే విలేజ్లో కొత్త మార్పు ఏమైనా వస్తుందా అనేది చూద్దాం. ఇది మల్లన్న నాయకత్వం లేకపోతే బీసీల యొక్క సమైక్య పోరాటమా, భోజనాలు ఇచ్చే సపోర్టా, ఏదైనా కూడా వేచి చూద్దాం. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండండి GS eighty five.